అహంకారం మత్తగజం లాంటిది. సింహమే గాని మరెవ్వరూ దాన్ని అదుపు చేయలేరు. ఈ సందర్భంలో సింహం గురువే. అతని చూపు చాలు ఆ గజం గడగడలాడి చనిపోవడానికి. మనకు తరువాత తెలిసి వస్తుంది, మనమంటూ లేకపోయినా ఆ తావే మన వైభవ స్థానమని, ఆ స్థితిని అందుకోవడానికై శరణాగతి చేయాలి. ప్రభూ, నీవే నాకు శరణ్యమని అప్పటికతడు ఉపదేశానికి తగిన స్థితిలో ఉన్నాడని గుర్తు గురువు గుర్తించి వానికి ఉపదేశి మీయు పూనుకుంటాడు.
అహంకారం మత్త గజం అంటే మదమెక్కిన గజం లాంటిది. చిన్నది కాదు అహంకారం. సింహమే గాని మరెవ్వరు దాన్ని అదుపు చేయలేరు. ఈ మదగజాన్ని అనవాలంటే నేనైనా సింహమే ఉండాలి. సింహం ఎంత బరువు ఉంటుంది, గజం ఎంత బరువు ఉంటుందిరా?
కొంచెం ఎక్కువ బరువు.
ఒక పది పదహైదు సింహాలు అయితే కదా ఒక ఏనుగా. అలాంటిది మరెవరు దాన్ని ఈ సందర్భంలో సింహమే గురువు. సింహాన్ని చూస్తే ఏనుగు గడగడ వణుకుతుంది. చూడెట్టున్నదు. మన మనసు మదగజంగా మారితే మన గురువే సింహం. గురువు సింహం లాంటి వాడు. ఆయన చూపు పడితే లోపల ఉన్నటువంటి అహంకారం నువ్వు కాదు, నువ్వు గడగడ వనకడం కాదు. అయితే మనం ఏం చేస్తాం, మనం గడగడ వణకుతాం, లోపల ఉండేదాన్ని భద్రంగా పెట్టుకున్నాం అహంకారాన్ని. అహంకారం గడగడ వనకాల. ఏనన్నా ఇప్పుడు అర్థమైంది? వాళ్ళు సింహం లాంటి వాళ్ళు గురువులు. ఇప్పుడు రమణ భగవానులు ఇట్లా చూపు చూస్తానే ఎవరికైనా భయం వేసుకోవాలి. మదగజం, ఈ మనస్సు మదగజం లాంటిది. దానికి గురువు సింహం లాంటి, సింహం లాంటి వాడు గురువు. రైట్. అతని చూపు చాలు, ఆ గజం గడగడలాడి చనిపోవడం సరిపోతుంది. కాబట్టి ఈ అహంకారం అన్నటువంటి మదగజాన్ని ఎవడైతే అణుచుతాడో, ఎవడైతే చంపేస్తాడో వాడికి మాత్రం ఆత్మజ్ఞానం సిద్ధం. మొట్టమొదటిది అహంకారం. అహంకారం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఆత్మజ్ఞానం కల్లా. ఇది ఫస్ట్ వచనం. ఇంకేమున్నా ఏమి లేకపోయినా పర్వాలే, అహంకారం మాత్రం ఉండరాదు.
నేను నేను నాది, నేను చాలా గొప్పోణ్ణి, ఇది అహంకారం. కాబట్టి ఈ అహంకారము పోతే తప్ప మనకు మనకు తర్వాత తెలిసి వస్తుంది. మనమంటూ లేకపోయినా ఆ తావే మన వైభవ స్థానం. ఏ స్థానములో ఆ అహంకారం అన్నటువంటిది పుడుతున్నదో అది ఆత్మే. కానీ మనం దానికి ఈ ప్రకృతి గుణాలు దానికి పులిమేస్తా ఉన్నాం. కాబట్టి ఆ అహంకారమును పూర్తిగా తొలగించుకుంటే ఆ వైభవ స్థానం, ఆ స్థానం గొప్పదని మనకు అర్థమైపోతుంది. ఆ స్థితిని అందుకోవడానికి శరణాగతి. ప్రభు నీవే శరణం, నాకు నీవు తప్ప ఇంకేరే వాళ్ళు లేరు అని శరణాగతి ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఆ యొక్క మదగజం అణుగుతుంది, అహంకారం అణుగుతుంది అనని రమణ భగవాన్ చెప్తున్నాడు. ప్రభు నీవే నాకు శరణ్యమని అప్పటికతడు ఉపదేశానికి తగిన స్థితిలో ఉన్నాడని గురువు గుర్తిస్తాడు. అహంకారమే అనగని వాడు ఇక్కడ కూర్చొని ఏమి వింటాడు? కూర్చొని వింటున్నాడు అని అంటే వాడు అహంకారాన్ని కాస్త కూస్తో తగ్గించుకున్నవాడైతేనే కూర్చుంటాడు. అహంకారం ఉన్నవాడు కూర్చునే ప్రసక్తే లేదు, కూర్చోరు. కూర్చున్న వాళ్ళ ఆలోచనలు, నేను ఇక్కడ కూర్చోవడమా, నేను పోయి ఏడ కూర్చొని ఏందబ్బా, ఎంత టైం వేస్ట్ అయింది, నాకు నాకు ఎన్ని పనులు ఉన్నాయి, అసలు నా పరిస్థితి ఏం అర్థం కాలేదు ఈ రాజులపాలెం ఆశ్రమం వాళ్ళకు. ఆ గోపి స్వామికి అసలు అర్థం కాదు, నన్ను కూర్చోమంటున్నాడు ఏంది, నా స్థితి, నా స్టేటస్ ఏంది. సరే ఉన్నట్టుండి పాపం వాళ్ళు ఎట్నో తట్టుకొని ఉన్న భోజనం వరకు ఉన్నా కూడా వాళ్ళు వెళ్ళిపోతారు. ఏనన్నా పైగా వాళ్ళు కారుల్లో గిర్లో వచ్చుంటారు కదా, ఇబ్బంది. కాబట్టి ఈ మదగజం అన్నటువంటి దాన్ని మీరు అణిచివేసేయండి. శరణాగతి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ఎప్పుడు ఇది మనకంటే బలవంతుడు, మనకంటే ఐశ్వర్యవంతుడు, మనకంటే అతీతమైన శక్తి ఒకటి ఈ ప్రపంచాన్ని నడుపుతున్నది అని ఎవరికైతే జ్ఞానం కలుగుతుందో వాడికి అహంకారం నశిస్తుంది. మన చేతులు ఏమి లేదు, నథింగ్ బట్, మన వల్ల ఏమీ కాదు అనేది జ్ఞానం కలిగిందో నీకు నీకు శరణాగతి అబ్బినట్టే. అందుకని అహంకారం పూర్తిగా అణిగి ఆ శరణాగతిలోకి వచ్చినటువంటి వాడు ఎవరైతే ఉన్నారో వాడు తగిన స్థితిలో ఉన్నాడు గురువు ఉపదేశానికని ఆ గురువు గమనిస్తాడు. ఓహో, ఇల్లు సరైన వాళ్ళు, ఇల్లు ఏనన్నా ఆ అన్నం వండేటువంటి ఆ ఇల్లాలకు తెలుస్తుంది ఏమని, ఎప్పుడు వంచాల, ఇంకా ఉడకని ఇప్పుడు ఏడ కాదు, ఇంకా పది నిమిషాలు పడుతుంది. మళ్ళీ నుంచో పట్టుబడి ఒక రెండు నిమిషాలు వచ్చేస్తుంది. మళ్ళీ పట్టి చూస్తే రైట్, ఇప్పుడు రైట్ టైం మంచి. కాబట్టి ఆ రకంగా శరణాగతి వచ్చింది, వీళ్ళు ఆ స్థితిలోకి వస్తున్నారు, వీళ్ళకి ఇది చెప్తే అర్థమవుతుంది అన్నటువంటి స్థితి ఆ గురువు గారికి అర్థమవుతుంది. మనకు అర్థం కాదు, మనం అనుకుంటుంటాం ఆయన చెప్పిందంతా మనకు బాగా వింటున్నాడులే, ఆయన చెప్పేది మనం చాలా ఇదిగా చూస్తాం, మనకు చాలా అనుకూలత చెప్తాం అనుకుంటుంటాం. మీ యొక్క విషయాలన్నీ వాళ్ళకి తెలుస్తా వస్తాయి. ఓహో, ఏ స్థితిలో ఉన్నారు, మీ మాట తీరు అర్థమైపోతుంది. నువ్వు ఏ స్థాయిలో మాట్లాడుతున్నావు, ఏ స్టేటస్లో మాట్లాడుతున్నాడు, ఇతనికి పరిపక్వ దశకు వస్తున్నాడా లేదా, లోపల ఏమన్నా అన్నం ఉడుకున్నదా లేదా, అవి ఎవరు తోసేరు. ఆయన ఉడకనోడివి ఇంకా పో ఇడి ఆశ్రమం రాబాక అనరు. నిదానం ఏమైనా ఎవరిని తోసేరు. కాబట్టి ఆ స్థాయిని బట్టి ఆ గురువు దానికి ఓహో శరణాగతికి దగ్గరగా వచ్చున్నాడు అని తెలుస్తారు. అందుకని అహంకారం మత్తగజం లాంటిది. అందుకని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఒక మాట అంటాడు, అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమః శాంతో బ్రహ్మ భూయాయ కల్పతే. పద్దెనిమిదో అధ్యాయం అనుకుంటది. పద్దెనిమిదో అధ్యాయంలో యాభై మూడో శ్లోకం. ఓ అర్జున, అహంకారం మనిషికి ఉండకూడని లక్షణాలు చెప్తున్నాడు. అహంకారం, బలం, దర్పం, కామం, క్రోధం, పరిగ్రహం. ఎన్ని లక్షణాలు చెప్పినాడు? ఆరు. అహంకారం, బలం, దర్పం, కామం, క్రోధం, పరిగ్రహం, ఇవి ఆరు లక్షణాలు కలిగి ఉన్నటువంటి వాడిని ఇంక పట్నేలే. అసలు అహంకారం ఒకటి ఉంటేనే చాలు అంటుంటే ఏనా, ఒక మిరపకాయ తింటేనే నేను తట్టుకోలేను పడిపోతున్నాను కారానికంటే, ఆరు మిరపకాయలు తింటానంటే ఇది ఒక మిరపకాయ తినే పడిపోన్నాడు స్పృహ లేక. దానిలో నంబర్ వన్ అహంకారం, నంబర్ వన్ అహంకారం, బలం, దర్పం. ఇంకా రెండోది ఏమైనా బలం. నేను ఎంత బలవంతుణ్ణి కథ ఏంద్ర వాడు లేపేస్తాం, ఎట్లా లేపేస్తాం, ఈ స్తంభం ఎంత, ఇదెంత, అదెంత, నేను చెట్టు అవలేలుగా ఎక్కగలిగిన, నా నుంచి దూకగలిగిన వాడిని. ఏనా అహంకారమే మూలం, దానిలో నుంచి పుడతాయి ఇవన్నీ. అహంకారం నుంచి బలం కూడా వస్తుంది. ఏందే చెత్త చెత్త. దర్పం, దర్పం అంటే డాంబికం. ఏం గోపిసమే బాగున్నావా, నమస్తే.
అది కూడా దర్పంగా నమస్తే ఎవరు పెట్టమన్నారు? నేను కొంతమందిని చూస్తుండే, నాకు నవ్వు వస్తుంది. ఏ గోపి సార్ బాగున్నావా, నమస్తే. ఇప్పుడు పలకరించమనింది ఎవరు, నమస్తే పెట్టమనింది ఎవరు, అది కూడా ఇట్లా అనేసిపోతాం. కాబట్టి అహంకారం, బలం, దర్పం ఇవన్నీ దాని బిడ్డలు అహంకారం నుంచి వస్తాయి. కామం, క్రోధం అవి మీకు తెలిసినటివి. పరిగ్రహం, పరిగ్రహం అంటే ప్రతి వస్తువు నాకే ఉండాల. ఇలాంటివన్నీ కూడా విముచ్య వదిలేవయ్యా అర్జున. ఇవన్నీ వదిలేస్తే తరువాత నీవు నిర్మమా, నీవు నిరహంకారుడు అవుతావు. నిర్మమ, నాదేమీ లేదన్నటువంటి భావనకు వస్తావయ్యా. కాబట్టి విముచ్య నిర్మమ శాంతో బ్రహ్మం, అప్పుడు నీకు శాంతంగా బ్రహ్మమయం అర్థమైపోతుంది.